కాంగ్రెస్ ప్రభుత్వము శాసనసభ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవటాన్ని నిరసిస్తూ బిఆర్ఎస్ రాష్ట్ర అధినేత కెసిఆర్ పిలుపు మేరకు శనివారం రోజున nizamabad పట్టణంలో ధర్నా చౌక్ వద్ద బిఆర్ఎస్ ఆధ్వర్యంలో రైతులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా nizamabad జిల్లా బిఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో రైతులకు నమ్మబలికిన అనేక హామీలు ఇచ్చి ఎలక్షన్లో గెలిచారని, రైతులకు రైతు బంధు పదివేల రూపాయలకు బదులు పదిహేను వేల రూపాయలు ఇస్తామని, వరి పంటకు ఐదు వందల బోనస్ ఇస్తామని, రెండు లక్షల రుణమాఫీ చేస్తామని, పంటలు నష్టపోయిన వారికి నష్టపరిహారం చెల్లిస్తామని రైతులను నమ్మించి మోసం చేశారని బాజిరెడ్డి గోవర్ధన్ ఆరోపించారు. సరైన సమయంలో విద్యుత్ సరఫరా చేయక, సాగునీరు అందించక రైతులకు కాంగ్రెస్ పార్టీ వారు కృత్రిమ కరువు సృష్టించారని ఆయన అన్నారు.
ఏమైందంటే గత ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికల్లో అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి ఏవైతే హామీలు ఇచ్చిండ్రో ఆ హామీలనే అమలు చేయమని చెప్తున్నాం మేము. వాళ్ళు రైతు బంధు పదివేలు కాదు మేము పదిహేను వేలు ఇస్తున్నారు, ఇప్పటికి అమలు లేదు. అదేవిధంగా పంట నష్టానికి నష్టపరిహారం ఇస్తామన్నారు, ఇప్పటిదాకా దానికి ఊసెత్తిన మాటలు లేవు. పండిన పంట కూడా వారి క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నారు, దాని లెక్కలు లేవు. ఇవాళ ప్రజలు కృత్రిమ కరువును ఎదు ఎదుర్కొంటూ ఉన్నారు. గత సంవత్సరం పడ్డ వర్షాలు విపరీతంగా పడ్డాయి, వర్షపాతం ఎక్కువ పడ్డా ఇవాళ కరువు ఎందుకు ఏర్పడింది? ఇది రేవంత్ రెడ్డి ఏర్పాటు చేసినటువంటి కృత్రిమ కరువు. ఇది కరెంట్ ఇవ్వకుండా, సాగునీరు ఇవ్వకుండా, పంటలు ఎండగొట్టి పంటలు పండొద్దనే ఉద్దేశంతో, పంటలు పండితే కూడా బోనస్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుందనే దురుద్దేశంతో పంటలు ఎండగొట్టడం జరిగింది. మేమేమంటామంటే గత పదేళ్ళు లేని కరువు ఇప్పుడు ఎందుకు వస్తుంది? కొన్ని గత సంవత్సరం వర్షం పడంటే కరువు ఏర్పడుతుంది ఏర్పడుతుంది. వర్షాలు బాగుపడ్డాయి, ఎట్లా కరువు వస్తుంది? కరెంటు సక్రమంగా ఇవ్వడు, మేడిగడ్డను ఒక బూచిగా చూపెట్టి దాన్ని రిపేర్ చేయరు, రిజర్వాయర్లలో నీళ్ళు నింపరు. ఇవేమి చేయకుండా పొద్దస్తమానం ఫోన్ ట్యాపింగ్ అనో మేడిగడ్డనో అవినీతి అనో మాట్లాడడం తప్పితే రైతుల గురించో ప్రజల గురించో మేము ఇచ్చిన హామీల సంగతి ఏంది అని ఇవేమి మాట్లాడకుండా అసెంబ్లీ ఎన్నికల్లో మోసం చేసి గెలిచిండ్రు. మళ్ళీ పార్లమెంటు కూడా అదే పరిస్థితి చేయాలనే ఆలోచనతో ఉన్నారు. నేను రైతాంగాన్ని మనవి చేస్తున్నా, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బుద్ధి రాదులకు దున్నపోతుంది వర్షం పడ్డట్టున్నది. కాబట్టి నేను చెప్తున్నా, ఈ పార్లమెంట్ ఎన్నిక ఎన్నికల లోపల రైతు రుణమాఫీ కానీ, పంట నష్టపరిహారం కానీ, వారి క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ కానీ, ఇవన్నీ ఇస్తే తప్ప ఏ ఒక్క ఓటు కూడా వాళ్ళకి ఇయ్యదు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఉంది. భారతీయ జనతా పార్టీ తెచ్చి వాడి చెప్పులు లేక గొంగళ అంటాడు. రైతులకు ఏం చేయరు, ప్రజలకు ఏం చేయరు, ఓన్లీ జపం చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది.